హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు అంగడిలో దొరకనిది. రచయిత కిరణ్ బాలాగారు. ఆకాశం కడివెడు దుఃఖాన్ని కడుపులో దాచుకున్న కన్న తల్లిలా ఉంది. అటు వర్షము పడటం లేదు, ఇటు ఎండా కాయటం లేదు. ఎప్పుడు బోరున వర్షం పడుతుందో తెలీదు. అమ్మా, అమ్మమ్మ వచ్చింది, పెద్దగా అరుస్తూ వచ్చింది పాప. ఎదురుగా వాకిట్లోకెళ్ళి అమ్మ చేతిలోని సంచిని అందుకుంటూ బాగున్నావా అమ్మా అన్నాను. తల ఊపింది అమ్మ. ఇల్లు తెలుసుకోవటం కష్టం కాలేదు కదా అడిగాను. మేము ఇల్లు మారాక అమ్మ రావటం ఇదే మొదటిసారి. ఓ కిరాణా షాప్ అతన్ని అడిగితే చెప్పాడు, వాళ్ళ అబ్బాయి మీ స్కూల్లోనే చదువుతున్నాడట అంది అమ్మ. అమ్మ హఠాత్తుగా రావటం నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎంతో అవసరం ఉంటే గాని రాదు. అసలు నేను బలవంతం చేస్తేనే, అది నా వెంట ఏ ఏడాదికో రెండేళ్లకో వచ్చే అమ్మ ఇలా చెప్పా పెట్టకుండా అనుకోకుండా రావటం నాకు విస్మయాన్ని కలిగించింది. ఏమన్నా అడిగితే నొచ్చుకుంటుందేమో అని ఊరుకున్నాను. బాబేడి? పాపకి తను తీసుకొచ్చిన పళ్ళు ఇస్తూ అడిగింది. పక్కింట్లో ఆడుకుంటున్నాడమ్మా అని చెప్పాను. పాప పరుగున పక్కింట్లోకి వెళ్ళింది. ఐదు నిమిషాల్లో బాబుతో తిరిగొచ్చింది. అమ్మ వాణ్ణి రెండు చేతులతో దగ్గరకు తీసుకుని గుండెకు హత్తుకుంటూ బావున్నావా నాన్న, బాగా చదువుతున్నావా అంది. ఓ అమ్మమ్మ, మరి అక్క చదువుకోవట్లేదు. వాడన్న దాంట్లో కొంత నిజం లేకపోలేదు కనుక వాణ్ణేమీ అనలేకపోయాను. కానీ పిల్లలకి చాడీలు చెప్పే గుణం ఎలా వస్తుందో తెలీదు. చదువు ప్రస్తావన వచ్చింది కనుక పిల్లలిద్దరూ పుస్తకాలు ముందేసుకుని పేజీలు తిరగేస్తున్నారు. అమ్మ నేను భోజనానికి కూర్చున్నాం. అమ్మ ఎక్కువగా మాట్లాడలేకపోతుంది. కొసరి వడ్డిస్తుంటే వద్దమ్మా చాలు చాలు అంది. నేను అందరి యోగక్షేమాలు పేరు పేరున అడిగాను. అమ్మ ఎందుకొచ్చిందో మాత్రం అర్థం కాలేదు. మాకున్న పెద్ద దిక్కు తానొక్కతే కాబట్టి అమ్మ వచ్చినందుకు నాకు సంతోషంగానే ఉంది. అయితే అమ్మ ఏదైనా ఘర్షణ పడి రాలేదు కదా. తాను ఎంత బాగా మాట్లాడుతున్నా ఎక్కడో బాధ ధ్వనిస్తుంది. సాయంత్రం మా వారు వచ్చారు. అమ్మ పలకరించింది. వారు ఆశ్చర్యపోయినట్టున్నారు. కుశల పరామర్శలు అయ్యాయి. మర్నాడు పిల్లల్ని స్కూలుకు పంపించి నేను వెళ్ళాను. నేను మండల్ యూపీఎస్సిలో టీచర్గా పనిచేస్తున్నాను. వారు సబ్ పోస్ట్ ఆఫీసులో పనిచేస్తున్నారు. పిల్లలు పబ్లిక్ స్కూల్లో చదువుతున్నారు. మధ్యాహ్నం సెలవు పెడతానంటే నా కోసం ఎందుకులే అంది అమ్మ. పాత పత్రికలు కొన్ని ఏరి అమ్మ ముందు టేబుల్పై వేశాను. వాటితో కాలక్షేపం చెయ్యమని చెప్పాను. ఆ రోజు అలా గడిచింది. మరో రెండు రోజులు కూడా గడిచాయి. వాతావరణంలో మార్పు ఏమీ లేదు. ఆకాశం అలాగే ఉంది. ఎండా లేదు, వాన లేదు. చిరాకేస్తుంది. ఎండలో వేసిన బట్టలు కూడా ఆరటం లేదు.
అమ్మ మూగవేదన ఏమిటో అర్థం కావటం లేదు. నేను ఆమెను మాటల్లో పెట్టి అసలు విషయం గ్రహించలేకపోయాను. పైగా వచ్చిన వాటికంటే అమ్మిప్పుడు పిల్లలతో కలిసిపోయి నవ్వుతూ సంతోషంగా ఉంది. ఒక్కొక్కసారి ఆ సంతోషం తెచ్చిపెట్టుకున్నదేమోనని, మరొక్కసారి నేనే అనవసరంగా నెగిటివ్గా ఆలోచిస్తున్నానేమోనని అనిపిస్తుంది. కూతుర్ని చూడాలనిపించి వచ్చిందేమోలే అని సరిపెట్టుకున్నాను. అమ్మొచ్చి నాలుగు రోజులవుతుంది. నేను లీవ్ పంపాను. పిల్లలు స్కూలుకి వెళ్ళారు. వారు డ్యూటీకి వెళ్ళిపోయారు. ఉదయం పది గంటలు కావస్తుంది. పోస్ట్ మ్యాన్ వచ్చి లెటర్ ఇచ్చి వెళ్ళాడు. ఆ ఉత్తరం నాకే చేవ్రాలు చెల్లెలిది. చింపాను. ప్యూజురాలైన అమ్మకి. అమ్మకి వ్రాసిన ఉత్తరం కదా అని బల్ల మీద ఉంచాను. అమ్మ స్నానం చేస్తుంది. వచ్చాక చదువుతుందని. హైదరాబాద్ మహానగరంలో పన్నెండు వందల రూపాయల కిరాయింట్లో అమ్మ, ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు ఉంటున్నారు. పెద్ద తమ్ముడు ఒక పెద్ద కంపెనీలో మేనేజర్. పెద్ద చెల్లెలు ఒక ఫార్మాసిటికల్ కంపెనీలో పనిచేస్తుంది. చిన్న చెల్లెలు పదో తరగతి. చిన్న తమ్ముడు వాడేం చేస్తున్నాడో వాడికే తెలీదు. ప్రస్తుతం స్నేహితులతో కాలక్షేపం చేస్తున్నాడని ఒక్క మాటలో చెప్పొచ్చు. ఇంకో విషయం మరిచాను. పెద్ద తమ్ముడికి భార్య, మూడు నెలల పాప ఉన్నారు. వివరంగా అమ్మ వాళ్ళ సంగతులివి. స్నానం చేసొచ్చింది అమ్మ. పద్మ ఉత్తరం రాసిందని చెప్పాను. ఆదరా బాదరాగా చీర కట్టుకుని ఉత్తరం చేతుల్లోకి తీసుకుంది అమ్మ. ఐదు నిమిషాల తర్వాత ఏం రాసిందమ్మా అని అడిగాను. సమాధానం లేదు. నేను వినబడలేదేమోనని మళ్ళీ అడిగాను. కుర్చీలో కూర్చుంటూ ఉత్తరం నా చేతికి ఇచ్చింది అమ్మ. ప్యూజురాలైన అమ్మకి నమస్కారాలు. నీవు వెళ్ళిన దగ్గర నుండి నాకైతే అన్నం సహించటం లేదు. తప్పదు కనుక లతక్క ఇంత కతికి పోతుంది. నేను ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు. చిన్నాన్న నువ్వు వెళ్ళాకొచ్చాడు. ఫ్రెండ్స్తో కలిసి శ్రీశైలం వెళ్తున్నానని చెప్పి బట్టలు సర్దుకొని వెళ్ళాడు. అమ్మ ఏదని మాట వరుసగా అడిగాడు. పెద్దక్క దగ్గరికి వెళ్ళిందని నేను చెప్పిన సమాధానం బహుశా విని ఉండడు. అంతే, ఇంకా మిగతా వాళ్ళకి నీ గురించి పట్టింపే లేదు. బిక్కు బిక్కుమనుకుంటూ నేను ఓ మూలపడి ఉన్నాను. వాళ్ళు నాతో కానీ నేను వాళ్ళతో కానీ మాట్లాడడమే లేదు. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నాకెంతో ఏడుపొచ్చింది. చచ్చిన నాన్నని చాలా తిట్టుకున్నాను. నీ కోసం చిల్లి గవ్వైనా మిగిల్చని నాన్న పిల్లల్ని మాత్రం పారేసిపోయాడు. ఇలాంటి కొడుకుల్ని ఇచ్చినందుకు ఏ దేవుణ్ణి తిట్టుకోవాలో నువ్వు. వీళ్ళ మా అమ్మ కొడుకులు నాకు అనిపిస్తుంది. నా అన్నలు అనుకోవాలంటేనే సిగ్గేస్తుంది. అమ్మ, ఈ ఉత్తరాన్ని ఏడుస్తూ రాస్తున్నాను. నువ్వు మాత్రం రాకమ్మా. ఎవరైనా వచ్చి తీసుకువచ్చేదాకా రాకు. అక్కకి నువ్వు బరువు కాదు. పిల్లలతో సంతోషంగా అక్కడే ఉండు. నా గురించి నువ్వేం బాధపడకు. నీ అభిమానాన్ని మాత్రం చంపుకోవద్దు.
అక్కా బావలకి నా నమస్కారాలు. పిల్లలకి ముద్దులు. ఇట్లు నీ ప్రియమైన కూతురు పద్మజ. పట్టుమని పదహారేళ్లయినా లేని పద్మ ఎంత ఆరిందిలా రాసింది. దానికి ఉన్న బుద్ధి జ్ఞానం మగపిల్లలకి లేకపోయింది. ఉత్తరం చదివాక మనసంతా ఎవరో పిండేసినంత బాధ కలిగింది. అమ్మకి పెద్ద తమ్ముడికి మధ్య ఘర్షణ జరిగిందా? లేక మరదలు అమర్యాదగా ప్రవర్తించిందా? ఎప్పుడూ ఎవరినీ పల్లెత్తు మాట అనని అమ్మ, ఎవరితోనూ మాటపడని అమ్మ, కష్టపడి పిల్లల్ని ప్రేమతో కంటికి రెప్పలా కాపాడుకుంటూ పెంచుకున్న అమ్మ ఎంత బాధని గుండెల్లో దాచుకుంది. ఈ నాలుగు రోజులు మరిచిపోవటానికి ఎంత ప్రయత్నించింది. మాటల్లో ఎక్కడా బయటపడలేదు. నా మనసు కష్టపెట్టకూడదనుకుందో ఏమో. అసలేం జరిగిందమ్మా అన్నాను చాప మీద అమ్మ కుర్చీ పక్కనే కూర్చుంటూ. నేనేమీ అనలేదమ్మా, మీ మరదల్ని కాస్త అన్నం వార్చమ్మా అన్నాను. పురుడు పోసి చాకిరీ చేసి పసిదానికి స్నానం చేయించి తల్లి బిడ్డల బట్టలు కూడా ఉతికాను. మూడు నెలల చాకరీలో ఒక్కనాడన్నా విసుక్కోలేదు. ఆ రోజు వంట చేస్తున్నాను. పని తొందరలో ఉన్నాను. పెద్దోడు ఆదివారమైనా పనికి ఆఫీస్కి వెళ్తానన్నాడు. కూరకి అన్నీ సిద్ధం చేస్తున్నాను. కాస్తొచ్చి అన్నం వార్చమన్నాను తప్ప తన గదిలోంచి బయటికి రాలేదు. అత్తని ఆ మాత్రం పని చెప్పకూడదా అనే అధికారం చనువు నాకు లేవా? వాడింతెత్తున లేచాడు. ఎవ్వరూ లేరా ఇంట్లో? చచ్చారా? పద్మేది? దీన్నే పిలవాలా అన్నాడు గయ్యిన. ఆ మాటలు కోడలంటే నాకేం బాధ లేకపోయేది. కానీ కన్న కొడుకే అలా మాట్లాడడం నాకు నచ్చలేదు. అమ్మ కళ్ళల్లో అభిమానం, అవమానం. బయట ఆకాశంలో ఒక పెద్ద ఉరుము ఉరిమింది. పెలపెల ధ్వనులు. సుజాత, వానొస్తుంది, బట్టలు తీసుకో. ఇంటావిడ కేకతో పరుగున వాకిట్లోకెళ్ళాను. ఆరేసిన బట్టలు తీస్తూ పైకి చూశాను. ఆకాశంలో దట్టగా నల్లని మేఘాలు, పెద్ద పెద్ద చినుకులతో వర్షం. అంతా చీకట్లు కమ్ముకున్నాయి. నాలుగు రోజుల నుంచి మబ్బు పట్టిన ఆకాశం ఈరోజు వర్షిస్తుంది. లోపలికొచ్చాను. అమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంది. అమ్మ దగ్గరగా వెళ్ళి తల మీద చెయ్యేశాను. నాకు బుద్ధి తెలిసిన దగ్గర నుండి చాలా తక్కువ సార్లు, బహుశా ఒకటి రెండు సార్లు అమ్మ ఏడ్చినప్పుడు చూశాను. ఉమ్మడి కుటుంబంలో బండెడు చాకరీ చేసినా ఏడవలేదు. చెల్లికి జబ్బు చేసి మూడు నెలలు మంచం పట్టినా ఏడవలేదు. కొడుక్కి ఉద్యోగం దొరక్కపోయినా, కూతురికి సంబంధం కుదరకపోయినా ఏడవలేదు. అందరి అమ్మల్లా అప్పుడప్పుడు నాన్నని తలుచుకోనో తిట్టుకోనో ఏడవలేదు. ఏడిస్తే పిల్లలు బెంబేలు పడిపోతారని అమ్మ గుండె ధైర్యానికి బహుశా దేవుడు కూడా ఆశ్చర్యపడేవాడేమో. నవ్వుతూ నవ్విస్తూ ఎప్పుడూ ఆహ్లాదంగా ఉండే అమ్మ ఏడుస్తుంది. పసిపాపలా ఓదార్చాలి నేను అమ్మని అమ్మలా. ఏడవకమ్మా, ఊరుకో అమ్మ భుజాల మీద చేతులేసి నిమురుతూ అన్నాను.
అమ్మ నా రెండు చేతుల్లో తలపెట్టుకుని రోదించింది. నేను ఊరడించబోతే దుఃఖం ఎక్కువవుతుందని మిన్నుకుండిపోయాను. నాకూ ఏడుపొస్తుంది. నా చేతులు అమ్మ కన్నీళ్లతో తడితడిగా, బయట ఆకాశం కూడా భోరున ఏడుస్తుంది. ఏడవని, ఇన్ని రోజుల హృదయతాపం అమ్మదైనా ఆకాశానిదైనా కరిగి కన్నీరవ్వని. కాస్త తేరుకున్నాక అమ్మ అంది. వాణ్ణి నేనేం అనలేదు. వాడు ఎన్ని వెధవ వేషాలేసినా కడుపులో దాచుకున్నాను. ఇప్పుడంటే పెళ్ళాం ఉందని నిలకడగా ఉద్యోగం చేస్తున్నాడు. కానీ గతంలో వాడితో ఎన్ని బాధలు పడ్డాను. పల్లెత్తు మాట అన్నానా? ఈనాడు ఈనాడు పెళ్ళాం రాగానే తల్లి కంటికి కనిపించడం లేదా? తల్లంటే ఇంత చులకనా? నేనేం తక్కువ చేశాను వాడికి? ఒళ్ళు దాచుకోకుండా విసుక్కోకుండా ఎంత పని చేశాను? కాస్త కునుకు తీసే టైంలో పసిదాని ఏడుపు వినిపిస్తే పరుగున పోయి ఎత్తుకున్నాను. వాడి పెళ్ళాంకి ఎంత చాకరీ చేశాను. ఆ విశ్వాసం లేదు వాడికి. ఏనాడు బతుక్కి సుఖం లేదు. మీ నాన్న మారాజుతో ఆనాడు, ఈ మగపిల్లలతో ఈనాడు. ఏనాడు చేసుకున్న కర్మమో, ఏ జన్మలో చేసుకున్న పాపమో. ఆ తరువాత మా ఇద్దరి మధ్య కుటుంబ విషయాలు అనేకం ప్రస్తావనకి వచ్చాయి. అయితే అమ్మ దుఃఖించడం చూస్తే అమ్మకి తమ్ముడికి మరదలికి మధ్య ఏదో పెద్ద వాగ్వివాదం జరిగిందని తెలుస్తుంది. తెల్లారింది. ఆదరా బాదరాగా అమ్మ అందరికంటే ముందుగానే తయారయ్యింది. బయట తెల్లవార్లు కురిసిన వర్షంతో ఇప్పుడు ఆకాశం నిర్మలమయింది. ఏంటమ్మా హడావిడి పడుతున్నావు? అమ్మ ముఖంలో పరిశీలనగా చూస్తూ అడిగాను. ఆ ముఖంలో నిన్నటి దుఃఖం ఛాయలు లేవు. వాటి స్థానంలో ఆతృత, ఆరాటం కనిపిస్తున్నాయి. అవును తల్లి, వెళ్ళాలి. అప్పుడే నాలుగు రోజులు అయిపోయింది. అదేంటమ్మా, నువ్వు ఇంకో నాలుగైదు రోజులు ఉంటే కానీ వాడికి బుద్ధి రాదు అన్నాను కాస్త కటువుగా. సమాధానం లేదు. మళ్ళీ అన్నాను. పద్మ రాసింది కదా రావద్దని. కాస్త మనశ్శాంతి కుదిరే వరకు ఇక్కడే ఉండు. నిజంగా నీ మీద ఏ మాత్రం ప్రేమున్నా పశ్చాత్తాపంతో వాడే వస్తాడు అన్నాను. లేదు, వాడు రాడు. రాకపోతే పోనీ, నువ్వెందుకమ్మా వెళ్ళటం, కాస్త ఆగు. వాడు నేను అన్నం పెట్టకపోతే సరిగ్గా తినడమ్మా. పెళ్ళాం ఎంత ప్రియమైనా తిండి దగ్గర నేనుండాలి. వాడి భోజనం విషయం ఆవిడ సరిగ్గా చూసుకోదు. పైగా ఆవిడ గారికి వంటా వార్పు సరిగ్గా రావు. చంటిపిల్లతో ఎంత అవస్థ పడుతుందో ఏమో. మధ్యలో పసిదాన్ని ఎంత ఏడిపిస్తారో. వీళ్ళిద్దరి మధ్యలో పద్మజ హైరానా పడుతుంది. లతక రెండు బస్సులు మారి కంపెనీకి వెళ్ళాలి. పొద్దున్నే టిఫిను, వంట కావాలి. అక్కడ తాను చేసే పనులన్నీ ఏకరువు పెట్టింది. అమ్మ చెప్పటం ఎలా ఉందంటే తను లేకపోతే ఆ పనులన్నీ ఎవరు చేస్తారని ప్రశ్నించినట్టుంది. వాడికి నేను దగ్గరుండి అన్నం వడ్డించాలి. అమ్మ అన్నం పెట్టమని నన్నే పిలుస్తాడు. నేనే వెళ్తానమ్మా. అమ్మ మాటలో ఎక్కువవుతున్న ఆరాటం చూస్తుంటే నేనెంత చెప్పినా ఇక ఆగదని, ఒకవేళ మరీ బలవంతం మీద తనని ఆపినా మనశ్శాంతి కంటే బాధే ఎక్కువవుతుందని గ్రహించాను. వీళ్ళు వెళ్ళని వీళ్ళు వెళ్ళని భోజనం చేసి వెళ్దువుగాని. నేనొచ్చి బస్సెక్కిస్తాను అన్నాను. అమ్మని బస్సెక్కించాను. బస్సెళ్ళిపోయింది. ఆలోచిస్తూ నడుస్తున్నాను. పద్నాలుగేళ్లకే కాపురానికొచ్చిన అమ్మ కలవారి కోడల్లో కలికి కామాక్షి లాంటిది. కష్టాలు, కన్నీళ్లు, పేదరికం, ఒంటరితనం అన్నీ అనుభవించినా ధైర్యం కోల్పోలేదు. ఈనాడు ఎంత బేలతనం! బహుశా రాత్రంతా సరిగ్గా నిద్రపోయి ఉండదు. తమ్ముడు గురించే ఆలోచించుంటుంది. ఎంత తొందరగా క్షమించేసింది. నాకు తమ్ముడి మీద చాలా కోపం వచ్చింది. కని పెంచి పెద్ద చేసిన తల్లి కంటే రెండేళ్ల కాపురం చేసిన పెళ్ళాం ఎక్కువైపోయిందా? ముందొంచిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అనే సామెత అందుకే పుట్టిందేమో! కానీ తల్లి అలా కాదే. బిడ్డ కడుపున పడ్డ నాటి నుండి బిడ్డ మీద ఎన్ని ఆశలు పెంచుకుంటుంది. ఆడపిల్ల తరువాత పుట్టిన మలిచూలు మగబిడ్డ తమ్ముణ్ణి ఎంత ప్రేమగా పెంచిందో! అమ్మ ప్రేమని అడుగడుగునా చవి చూశాడు తమ్ముడు. అమ్మతో అట్లా మాట్లాడాల్సి ఉండేది కాదు. కన్న తల్లిని కష్టపెట్టి ఏం సాధిద్దామని? ఎంత బాధ, అవమానం ఫీలైతే వచ్చిందో అమ్మ. లేకపోతే ఎన్నడైనా పిల్లల్ని విడిచి ఎక్కడికైనా వెళ్ళిందా? కానీ చెల్లెలి ఉత్తరం అందిన మర్నాడే అమ్మ వెళ్ళిపోతానని అమ్మ నిర్ణయించుకోవటంతో అమ్మ మనసు అర్థం కాలేదు. ఏదో కోపంలో వచ్చేసింది. నాకే విషయం చెప్పకుండా నాలుగు రోజులు గడిపేద్దామనుకుంది. కానీ మనసు మనసులో లేకపోయింది. తను చేతులతో వండి వడ్డిచ్చేదే తింటాడట ముఖ్యంగా తమ్ముడు. అమ్మ పిచ్చిగాని వాళ్ళకే వాళ్ళు బాగానే ఉంటారు. కానీ తల్లి మనసు ఊరుకోదే. రమ్మని వాడు ఉత్తరం రాయలేదు. అమ్మ ఎక్కడికెళ్ళిందని గాబరా కూడా లేదాడికి. మరి అమ్మ పసిదాన్ని గురించి, ఆ కొడుకు కోడలు గురించి ఆలోచిస్తుంది. తాను లేకపోతే వాళ్ళు ఎంత కష్టపడతారో అని. వాళ్ళు కష్టపడితే ఈ తల్లి మనసు ఊరుకోదన్నమాట. ఆహా, మాతృమూర్తి నీకు జోహారు. దూరంగా రేడియోలో కాబోలు పాట వినిపిస్తుంది. అంగడిలో దొరకనిది అమ్మొక్కటే, అందరికీ ఇలవెలుపు అమ్మొక్కటే. నిజమే, ఎంత గొప్పగా అమ్మ విలువని తెలియజెప్పాడు కవి. వెయ్యి వరహాలిచ్చినా అమ్మ ప్రేమకు ఖరీదు కట్టగలమా? వాతావరణం పూర్తిగా మారిపోయింది. వర్షం కురిసిన మబ్బులు తొలగి ఆకాశం నిర్మలంగా అమ్మ మనసులా కనిపిస్తుంది.